వెల్కమ్ టు కేఎస్ కేచివి న్యూస్ ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం గుత్తిలో నేషనల్ లోక్ అదాలత్ పై సమావేశం గుత్తి మండల న్యాయ సేవా సమితి చైర్మన్ మరియు ఆరవ అదనపు జిల్లా జడ్జ్ ఎం శ్రీహరి మరియు గుత్తి సీనియర్ సివిల్ జడ్జ్ ఎం కాశీ విశ్వనాథచారి ఆధ్వర్యంలో గుత్తి ఆరవ అదనపు జిల్లా జడ్జ్ కోర్ట్ హాల్ నందు మార్చి ఎనిమిది నాడు జరగబోయే నేషనల్ లోక్ గురించి అఫీషియల్ మీటింగ్ ఏర్పాటు చేయడమైంది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు అసిస్టెంట్ పిపి సురేఖ గుత్తి సీఐ పామిడి సిఐ పెదవడగూరు ఎస్ఐ సతీష్ అడ్వొకేట్ విసి గంగాధర్ కుమార్ అడ్వకేట్ కె శ్రీనివాసులు అడ్వకేట్ ఏ సూర్యనారాయణ లీగల్ ఎయిడ్ కౌన్సిల్ కోర్టు కానిస్టేబుల్స్ కోర్టు సిబ్బంది మరియు టైపిస్ట్ ఎస్ సాదిక్వలి పాల్గొన్నారు

वाला ने कंसेप्ट చేసి ಬಯೋമീഡിയಕಾ ಕಾಲโลಗัสన ప్రొడక్ట్ డిజైన్మెంట్ కదా బాస్ ఇన్ని జీరా ఇన్ని సర్వీస్ కూడా అహ్ డిస్పోజబుల్ అనేది ఒక ఫ్లవర్ పోట్ లాంటి మెస్సెట్ పోట్ లాంటి డిస్పోజబుల్ అవుతుంది మనం డిస్పోజబుల్ అహ్ ఫ్లార్టల్స్ కి కూడా మనం ఏదో కొన్ని కండిషన్స్ ఆ పెండెన్సీ కూడా రెజిస్టర్ కావడానికి కూడా ఆప్షన్ అన్ని కూడా డిస్పోజబుల్ ట్రయల్ చేయడానికి కాబట్టి ట్రయల్స్ చేయకుండా లోకాల కాంపౌండ్ అవే చేయాలని ఉంటాయంటే మరి లోకాల తీసుకొచ్చి డిస్పోజ్ చేయమని చెప్పారు అలాగే అలాగే కూడా కిమింగ్ కూడా కన్వే చేయమని చెప్పారు ఈ చేయాలని చెప్పారు అలాగే స్పోర్ట్ కానిస్టేబుల్స్ ఉంటారు కాబట్టి మీ నోటీస్లో ఉన్నారంటే

మేనేజర్ లోకల్ అలట్ టేక్ సటర్డే రోజు ఐతుండే కాబట్టి యాస్ పాజిబుల్ ఇన్ కేసెస్ విత్ అన్నీ ఇన్స్పెక్షన్స్ జరగడానికి స్పీడ్ స్టార్ట్ అవ్వాలి మేం అండ్ సో న మూవ్ సింగల్ ఎంక్వైరీస్ టేక్ ఆన్ సెకండ్ క్లాస్ ఫోర్త్ ఫస్ట్ క్లాస్ ఫోర్ ట్రాన్స్పోర్ట్ రెన్ నెగే చూస్తున్నారు కాబట్టి పాజిబుల్ మనకి హైకోర్టు లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి మొన్న ఒక సర్వ్యులర్ వచ్చింది తర్వాత అంతకుముందు జస్టిస్ ప్రవీణ్ కుమార్ గారి జడ్జిమెంట్ కూడా ఉంది అందులో సారాంశం ఏంటంటే అంటే మనకు తెలియకుండా పార్టీస్ ఒకరికొకరు వచ్చేస్తుంటారు ఆ పార్టీస్ని కన్ఫ్యూజన్ లేకుండా అడ్మిట్ చేసుకోవడానికి వాళ్ళు గుర్తించడానికి అందులో ఫోటో తీసుకోమని చెప్పి ఒకటి డైరెక్షన్ ఉంది ఆ డైరెక్షన్లో భాగంగా మనం ముందు ఎలా చేసేస్తున్నాం అంటే ఆర్టిస్ట్ని మేము ఐడెంటిఫై చేసుకుంటూ మేము కనుక్కోవడం వాళ్ళు కరెక్ట్ ఎలా అని తెలుసుకోవడము మేము అవార్డుని కానీ సంతకాలు పెట్టడం జరుగుతుంది కానీ ఒకవేళ ఇది కేసు అలాంటి సందర్భాలు ఇక్కడ ఎదురు కాలేదు అట్లాంటివి అవాయిడ్ చేసుకోవడానికి జడ్జ్మెంట్ కూడా పాస్ అయి ఉంది సో అందులో భాగంగా అది నేను